Audio Jungle.
నువ్వే మాట్లాడినా ప్రస్తుతం.
అంబేద్కర్ మీద రెడీ అందరూ అంబేద్కర్ మీద ఉత్తుత్తి ప్రేమలు చూపిస్తా ఉన్న రోజుల్లో మా మాజీ ముఖ్యమంత్రి, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిలువెత్తు విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అంబేద్కర్ ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చిత్తశుద్ధిని అందరికీ తెలియజేస్తా ఉన్నా. మిగతా వాళ్ళంతా కూడా ఉత్తుత్తి ప్రేమలు, అంబేద్కర్ అంటే గౌరవం, అంబేద్కర్ని ఓట్ బ్యాంక్గా చూస్తున్న రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే సరైన గౌరవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.